ఈ మూడు వేల పెన్షన్ రేపటి నుంచే అమల్లోకి వస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. గృహ సారథులు కూడా మీడియా ద్వారా మనవి చేస్తూ ఉన్నా. ఐదు మండలాల్లో ఈ పెన్షన్ కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములు అవ్వాలి. ఇంతకు ముందంటే డైరెక్ట్గా వాలంటీర్స్ పోయి ఇచ్చేవాళ్ళు. ఆ విధంగా కాకుండా రేపటి నుంచి ఇవ్వబోయే మూడు వేల పెన్షన్లో గృహ సారథులు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఐదు మండలాల్లో ప్రతి గ్రామంలో కూడా పాల్గొని దగ్గరుండి మూడు వేలు పెన్షన్ ఇప్పించాలి. వాలంటీర్స్తో కూడా వెళ్ళి ప్రతి గ్రామంలో ఈ పెన్షన్ ఇచ్చిన తర్వాత నాయకులందరూ కూడా నాకు ఫోన్ చేయాలి. ఈరోజు తిరిగాము, ఇంతమందికి పెన్షన్ ఇచ్చాము అని ప్రతి గ్రామం నుంచి నేను ఫోన్ లిఫ్ట్ చేస్తాను. ప్రతి విలేజ్లో రేపటి నుంచి తిరిగి పెన్షన్స్ మీరంతా దగ్గరుండి ఇచ్చి నాకే ఫోన్ చేయాలి. చేశాము ఈరోజు ఈ కార్యక్రమము, ఇంతమందికి ఇచ్చాము అని. అదేవిధంగా కొత్తగా పెన్షన్స్ కూడా శాంక్షన్ చేశాం రాష్ట్రం మొత్తం మీద. మూడవ తేదీ కొడవలూరు మండలంలో పెట్టుకున్నాం, నాలుగవ తేదీ విడవలూరు మండలంలో పెట్టాం, ఐదవ తేదీ బుచ్చిరెడ్డిపాళెం మండలంలో పెట్టాం, ఆరవ తేదీ కోవూరు మండలం, ఎనిమిదవ తేదీ ఇందుకూరుపేట మండలం. ఈ ఐదు దగ్గరలో నేను వస్తాను. నా చేతుల మీదుగా కొత్త పెన్షన్స్ అంతా కూడా ఇస్తాం. దయచేసి నాయకులందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు చెప్పిన వాళ్ళనే వాలంటీర్స్గా పెట్టాం, మీరు చెప్పిన వాళ్ళనే గృహసారథులుగా పెట్టాం. వాళ్ళిద్దరినీ దగ్గర పెట్టుకొని మీరైతే తప్పనిసరిగా ఉండాలి. జనవరి, ఫిబ్రవరి ఈ రెండు మూడు నెలలు మీరే ప్రతి నెల పెన్షన్ ఇవ్వాలి, దగ్గరుండి ఇప్పించాలి దగ్గరుండి. మీ ఫోన్స్ నాకు చెయ్యాలి. ఈరోజు ఈ ఊర్లో పెన్షన్స్ ఇన్ని ఇచ్చినామని కూడా ఖచ్చితంగా మీరు చెప్పాలి నాకు. దయచేసి మంచి అవకాశం, రెండు మూడు నెలల్లో మనం ఎలక్షన్స్కి పోబోతా ఉన్నాం. ప్రజల మధ్య ఉండి మాట నిలబెట్టుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మూడు వేల రూపాయల పెన్షన్ మీకు విడతల వారీగా ఇస్తామని చెప్పినారు. ఇదిగో మేము ఇస్తున్నామని చెప్పి మీ చేతుల మీదుగా పెన్షన్ ఇచ్చే ప్రయత్నం అయితే చేయండి గట్టిగా. ఇది మనకు ఉపయోగపడుతుంది. రెండు నెలలు ఏదో వాలంటీర్స్ పోతా ఉన్నారు, పెన్షన్లు ఇచ్చేస్తా ఉన్నారు.
తాజ్ స్టోర్స్ మన ఇంట్లో మన రోజువారీ అవసరాలకు కావలసిన ప్రతి వస్తువు సరికొత్త మోడల్స్ లో ఖచ్చితంగా మీరెక్కడా చూడని విధంగా మీకందిస్తోంది Taj stores. Appliances, kitchen ware, cutlery, crockery, plastics, melamine, bakeware మరియు ప్రత్యేకమైన ఎంతో ఆకర్షణీయమైన రిటర్న్ గిఫ్ట్ ఆర్టికల్స్ ఇవన్నీ మన తాజ్ స్టోర్స్ లో అద్భుతమైన ఆఫర్స్ లో మెగా స్టోర్స్ లో కూడా చూడని ఎన్నో వస్తువులు మరియు అతి తక్కువ ధర. Taj stores, Walker Street, opposite Parameshwari Nagar, Nellore. Taj.
పాత పెన్షన్స్ అంతా కూడా మూడు వేల రూపాయలు మీ చేతుల మీదుగా ఇస్తున్నారు. ఇంకా ఇంకొక మాట లేదు దీంట్లో.
ప్రతిరోజు మండలంలో ఉన్న సీనియర్ నాయకులందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను నాలుగు రోజుల ముందే, వాళ్ళు కూడా పర్యవేక్షిస్తుంటారు. దయచేసి అందరూ కూడా చిత్తశుద్ధితో, క్రమశిక్షణతో జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి పెన్షన్ని ప్రతి గడప దొక్కండి. ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు మీకు చెప్పారు మూడు వేలు ఇస్తున్నామని చెప్పి మాత్రం దయచేసి ఇది ఏముందలే విలేక వాళ్ళు వాలంటీర్స్ ఇచ్చేస్తారు, గృహ సారథులు ఇచ్చేస్తారు అని అంటే మాత్రం నేను ఒప్పుకోను. మీరందరూ దగ్గర ఉండండి. మనకు చాలా ప్లస్ పాయింట్ ఇది, చాలా ఉపయోగం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ప్రకారం మూడు వేలు ఇచ్చారని చెప్పేసి మీరు దయచేసి ప్రజల్లోకి వెళ్ళాలి. నేను చెప్పిన డేట్స్లో నేను వస్తాను మండలంలో. దాంతోపాటు ఎనిమిదవ తరగతి విద్యార్థిని విద్యార్థులు కూడా ట్యాబ్స్ ఇస్తున్నాం. ఆ ప్రోగ్రాం కూడా పెట్టమని చెప్పాను పెన్షన్స్ ఇచ్చే రోజే. కోవూరు మండలం అయిపోయింది, ట్యాబ్స్ ఇచ్చేసాం. మిగతా మండలాల్లో నేను ఈ ట్యాబ్స్తో పాటు పెన్షన్స్లో కూడా కొత్త పెన్షన్స్ కూడా నా చేతుల మీదుగా ఇస్తాను.